హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ సాంబా. మన పేరు ముందు ఇంటి పేరు ఉంటుంది, లేదా ఊరు పేరు ఉంటుంది, లేదా ఒక ఏరియా పేరు ఉంటుంది. కానీ ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ పేరు మాత్రం ఒక అంతర్జాతీయమైన పేరు. అదేంటో తెలుసా? ఖతర్. ఖతర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది కతర్ పాప. నమస్తే కతర్ పాప, ఎలా ఉన్నావు?
నమస్తే అండి, బాగున్నాను.
ఏంటి, ఏం చేస్తున్నావు ఇప్పుడు? అసలు ఖతర్ అంటే ఏంది, పాప అంటే ఏంది?
షూటింగ్స్ చేస్తాను.
రెండు సపరేటా, రెండు కలిపా? నీ పేరు అదేనా?
నా పేరు శాలిని.
శాలిని. మన కతర్ పాప
అది ఖత్తర్లో చేశాను కదా
ఖతర్లో చేస్తే కతర్ పాప అని పెట్టుకుంటారా?
నేను, కదా ఫ్యాన్స్ పెట్టారు.
ఫ్యాన్స్ కూడా ఉన్నారా నీకు? ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు చాలామంది, ఆంధ్ర తెలంగాణ మొత్తం ఉన్నారు.
ఖతర్లో లేరా నీకు?
ఖత్తర్లో మన మన వాళ్ళు ఉండరుగా,
మనోళ్ళు ఉండరా? మళ్ళీ ఆ పేరు ఎందుకు పెట్టుకున్నావు ఖతర్ అని?
నేను పెట్టలే. నాకు కత్తెర పాప అని పెట్టింది నేను కాదు, ట్రోల్ వేసే వాళ్ళు పెట్టారు.
ట్రోల్ చేసే వాళ్ళు పెట్టారు. అంటే నెగిటివ్ ట్రోల్సా పాజిటివ్?
పాజ్ ఏమో తెలియదు. ఫేస్బుక్లో యూట్యూబ్లో కత్తెర పాప, ఖత్తర్లో ఉన్న కత్తెర పాప అని పెట్టారు.
దాన్ని నువ్వు కంటిన్యూ చేస్తున్నావు, అసలు పేరు పక్కకు పెట్టేసినావు.
నా పేరు ఎవరైనా శాలిని అని చెప్తాను. శాలిని అంటే ఎవరు తెలియదు, కత్తెర పాప అంటే అందరూ తెలుసు.
నేను అదే చెప్తున్నాను, శాలిని అంటే ఎవరికి తెలియదు, కతర్ పాప అని. నీ ఐడెంటిటీ ప్రూఫ్లో ఏముంటుంది?
శాలిని.
శాలిని. శాలిని అని పిలవచ్చు కదా, కతర్ పాప ఏంటి?
మరి శాలిని అనే కదా,
లేదు, శాలిని అంటే నాకు కూడా తెలియదు, కతర్ పాప అంటే తెలుసు.
ఏమో అందరూ అలా అంటున్నారు.
అంత ఫేమస్ అయిపోయినావు. అసలు నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాకు కత్తెర పాప అంటే ఇష్టం ఉండదు. అలా అంటే ఊరుకోను, కోప్పడిపోతాను.
కతర్ పాప ఇష్టం లేదా నీకు?
అలా నిజం అడుగు ఎవరన్నా సత్ వైజాగ్ సత్యాన్ని అడుగు, కత్తెర పాప అంటున్నావు అంటే మామూలుగా ఉండదు నీకు అంటాను. ఓ తింగరదానా, ఆ పేరుతోనే ఫేమస్ అయ్యావు, కత్తెర పాప అంటే ఎవరు వెళ్ళినా వెనక్కి నుంచి వెళ్ళానుకో కత్తెర పాప అని పిలుస్తారు. ఏ ఒళ్ళు ఎలా ఉంది కత్తెర పాప మామూలుగా ఉండదు నీకు అని తిడతాను. నా పేరు శాలిని అంటే శాలిని అంటే ఎవరికేం తెలియదు తొక్క అంటారు. కత్తెర పాప అంటున్నారు బాబు అందరూ, నాకు నచ్చదు.
ఓ సెలబ్రిటీ కదా కతర్ పాప అంటే.
వాళ్ళు ట్రోల్ వేసే వాళ్ళు ఖత్తర్లో ఉన్న కత్తెర పాప అని ట్రోల్ వేశారు, ఇంకా అందరూ కత్తెర పాప అని పిలుస్తున్నారు. పుట్టింటికి వెళ్ళినా కత్తెర పాప అన్న కోప్పడిపోతాను నేను, నచ్చదు.
మీ వాళ్ళు కూడా అట్లా పిలుస్తారా?
ఇంటి పక్కోళ్ళు ఫ్రెండ్స్, ఏ కత్తెర పాప వచ్చింది ఎప్పుడు వచ్చావంటే అలా అంటే మీతో మాట్లాడి నేను, మన ఊర్లో కూడా నువ్వు కూడా అలా అంటావా అని మా ఫ్రెండ్స్ని తిడతాను. శాలిని ఎప్పుడు వచ్చావు అని అనొచ్చు కదా, కత్తెర పాప ఏంటి అంటాను. సారీ సారీ అంటారు.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు, పొలం ఉంది మాకు, వ్యవసాయం తెలి ఒక ఎకరం అనుకుంటా.
ఎన్ని ఎకరాలు? ఎకరం పొలం ఉంది.
వ్యవసాయం చేస్తారు. మాకు బర్రెలు ఉన్నాయి, పాలు అమ్ముతారు మా నాన్న. వ్యవసాయం చేస్తారు, పాలు అమ్ముతారు. నేనేమో ఖత్తర్ వెళ్ళిపోయాను. ఖత్తర్లో పెళ్ళి అయ్యాక వెళ్ళాను, బాబు పుట్టాక త్రీ ఇయర్స్ బాబు, అప్పుడు త్రీ ఇయర్స్ బాబుకి ఖత్తర్లో త్రీ ఇయర్స్ చేశాను.
ఎప్పుడు పెళ్ళయ్యాక వెళ్ళారు? జాబ్ చేశారు. ఏ జాబ్?
పిల్లల్ని చూసుకోవడం, ఇద్దరు పిల్లలకి పెరుగు అన్నం తినిపించడం, ఐస్ క్రీమ్, ప్యాంపర్స్ అదే ఉంటాయి కదా అవి పెట్ట.
పిల్లల్ని చూసుకోవడం. మీ బాబు
మా బాబు అమ్మ నాన్న దగ్గర.
త్రీ ఇయర్స్ బాబుని వదిలేసి వెళ్ళిపోయావా?
అవును,
అవునా? అక్కడ ఎంత ఇచ్చేవారు ఖతర్లో?
నెల నెలకి ముప్పై వేలు ఇచ్చేవారు.
ముప్పై వేలు. ఏం చేసేదాన్ని ముప్పై వేలు?
మా ఆయన పాడు చేసేసారు, లేరు లేవు,
ఇప్పుడు మీ ఆయన లేడా నీతోటి?
విడిపోయాం.
అవునా?
ఎప్పుడు?
వన్ ఇయర్ అయిపోతుంది.
ఖతర్ పోయే ముందా? ఖతర్ తర్వాత?
ఖత్తర్ నుంచి నెల నెలకు డబ్బులు పంపించేదాన్ని.
ఎంత?
నెల నెలకు ముప్పై వేలు.
ముప్పై వేలు మొత్తం మీ ఆయనకే?
మా ఆయనకే పంపి ఫస్ట్ దేవుడికి ఇచ్చాను.
ఉమ్.
ఇంకా అలా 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 నెల నెలకు పంపించేదాన్ని. మా ఆయన ఇల్లు కడుతున్నాడని నమ్మకంతో పంపించాను. ఏం చేశాడో తెలీదు, డబ్బులన్నీ పాడు చేశాడు కదా.
ఉమ్.
ఇంకా నేను ఫైవ్ మంత్కి వచ్చేస్తున్నాను అనిపించుకుని మా నాన్నకి కట్టాను. మా నాన్న దాచాడు సగము, మా ఆయన తినేసి తాగేశాడు. రాగానే పంచాయతీ పెట్టించాను.
మీ ఊర్లో? ఉమ్.
ఇన్ని డబ్బులు పంపించాను ఏమంటే అడుగు సమాధానం చెప్పట్లేదు, నా భార్య డబ్బులు నేను తిన్నాను లేవు అంటున్నాడు, బ్యాంకులో కూడా వేయలేదంట.
ఉమ్.
మరి మీరు సమ నాకు చెప్పించండి.
ఉమ్.
మరి ఏంటి సంఘ పెద్దలను అడిగితే అడిగారు, లేవు నేను మా నాన్న అందరం తిన్నాము, నా భార్య డబ్బులు నేను తిన్నానంటే అదేంట్రా అంత అలా తినేయడం అని అడిగారు.
ఉమ్. ఉమ్.
చాలా డబ్బు పంపించాను, ఏం చేశాడు మళ్ళీ నెల నెల నెలకు ముప్పై వేలు అంటే ఎంత వస్తుంది?
చాలా అంటే ఎంత? ఎన్ని సంవత్సరాలు?
రెండు సంవత్సరాలున్నర, ఇంకా మూడు నెలలకి త్రీ ఇయర్స్ అయిపోద్ది ఉండమన్నారు.
రెండు సంవత్సరాలు. ఉమ్. అంటే పది లక్షలు పంపించావు.
ఇల్లు కడుతున్నాడు అనుకున్నాను.
ఉమ్.
సొంత భర్తే మోసం చేసిన తర్వాత ఇంక బయట వాళ్ళు కూడా అలా ఉంటారా, నాకు వద్దు, నేనే వద్దన్నాను.
అంటే ఇప్పుడు మీ భర్త నీతో ఉండట్లే? వద్దన్నావా?
మా ఆయన కావాలన్నారు, మా అబ్బాయికి చైన్ తెచ్చాను, చైన్ కూడా అమ్మేశాడు. అసలు నాతోనే ఉంటాడు.
మీ అబ్బాయి మీతో ఉంటాడా? మీ ఆయనతో? మీతోటే ఉంటాడా?
చదివిస్తున్నాను, హాలిడేస్కి హైదరాబాద్ తీసుకొస్తాను దసరాకి.
ఉమ్. ఈ హాలిడేస్ ఏ క్లాస్ ఇప్పుడు?
Three.
Third class. Age eight ఉంటుందా? ఎయిట్ ఇయర్స్. బాగా చదివిస్తున్నావు. ఇప్పుడు డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఇప్పుడు అక్కడికంటే నాన్న వ్యవసాయం చేస్తారు, నాన్న ఇస్తారు.
ఉమ్. ఉమ్.
షూటింగ్లు ఉంటే షూటింగ్లు ఒంటరి.
షూటింగ్లు అంటే సినిమాలు చేస్తావు నువ్వు?
ఒక మూవీలో చేస్తున్నా, చిచ్చోరగాళ్ళని సర్పంచ్ సర్పంచ్ వైపుగా పెట్టారు నన్ను.
ఏ మూవీ? చిచ్చోరగాళ్ళు. ఎవరు హీరో? ఎవరు హీరో? ఎవరు?
ఆదిరెడ్డి అని ఒక ఆయన కొత్తోళ్ళు, అందరూ ఉన్నారు అందులో, కుంటి నాగరాజు, పొట్టి మామ, దుర్గారావు.
కొత్త హీరోనా? ఉమ్. ఓహో, మీ టిక్ టాక్ బ్యాచ్ అంతా ఇల్లు ఉన్నదా? అందుకని ఇచ్చారు ఆఫర్. మహేష్ బాబు సినిమాలు ఇయ్యలే నీకు ఆఫర్?
తెలియదు కదా, పిలిచారు, మేము అందరం వెళ్ళాము, చేస్తున్నాను, అందులో డబ్బులు వచ్చినాయి.
ఎంత ఇచ్చారు?
రోజుకి పదివేల కాడికి ఇచ్చేవారు. మూడు రోజులు వరంగల్లో చేసాం,
ఎన్ని? మూడు రోజులు చేసావు మొత్తం షూటింగ్? రోజు పదివేలు, ముప్పై వేలు వచ్చింది.
ఇచ్చారు.
ఆ.
మళ్ళీ షెడ్యూల్ ఏదో ఉంటుందంట, మళ్ళీ వరంగల్లో అయిపోయింది కదా, హైదరాబాద్ ఫోన్ చేస్తాం రా అమ్మ అన్నారు.
ఆ. ఆ.
సరే సరే అని వచ్చేసాము.
ఉమ్.
తర్వాత మళ్ళీ కవర్ సాంగ్ చేస్తున్నాం. ఎవరైనా పిలిస్తే short film, cover songs, pranks ఇవే చేస్తున్నాను.
ఉమ్. ఉమ్. షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏ షార్ట్ ఫిలిమ్స్?
ఉంటాయి కదా షార్ట్ ఫిలిమ్స్, అదే తెలియదు నాకు గ్రేడ్లు.
అదే ఏంటి బి గ్రేడా ఏంటి అవి? అంటే ఎక్స్పోజ్ చేసేటియా ఏంటి?
మంచి మంచి
మంచి ఇంతకుముందు ఎక్స్పోజ్ చేసేదాన్ని కదా ఖతర్లో ఉన్నప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు.
ఇక్కడ అవి రీల్స్
ఆ రీల్సే అవి, ఎక్స్పోజింగే కదా.
ఇప్పుడు మంచిగా చేస్తున్నాం.
మంచిగానే చేస్తున్నా, ఎక్స్పోజింగ్ లేదు. ఇంతకుముందు బట్టలు ఇప్పుకొని ఇట్టు ఇట్లా అనేదాన్ని,
బట్టలు ఎక్కడ ఇప్పని ఇప్పలే.
ఆ, అంటే సగం బట్టలు వేసుకొని ఇటు ఇట్లా అనడం ఖతర్లో చేసినావు కదా, మళ్ళీ ఎందుకు అట్లా?
ఖత్తర్లో ఖత్తర్లో వీడియోస్ అయ్యి ఖత్తర్లో అలా చేశాను మామూలుగా మేడం బట్టలు వేసుకుని.
మీ మేడం బట్టలు వేసుకున్నా సగం సగం బట్టలు వేసుకొని చేయొచ్చా?
నన్ను అందరూ బాగానే చేశారు, మీరేంటి అలా అడుగుతున్నారు ఇంటర్వ్యూలో?
అలా చేయొచ్చా అంటున్నా.
మామూలుగా చేశాను, అంత బట్టలు ఇప్పలేదు కదా.
నార్మల్గానే అది కొంచెం
ఇప్పుడే కదా బోల్డ్గా చేయని ఇంటర్వ్యూ అన్నారు మళ్ళీ.
అది బోల్డ్ ఎందుకైతే ఏదో పాత విషయమే కదా, మీరు చేసిన విషయాలే కదా అవి.
మరి పాత విషయం కాదు, నన్ను ఎవరు ఎలా అడగలేదు ఇంటర్వ్యూలో.
అంటే అన్నీ ఒకేలాగా ఉండే కదా ఇంటర్వ్యూస్. ఇప్పుడు అందరూ ఒక్కొక్కలా మీ గురించి కొంతమంది కొన్ని తెలుసు, ఇంకొంతమంది ఇంకొన్ని నేర్చుకుంటారు, అంతే కదా. చెప్పండి ఇంకా టిక్టాక్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
గుర్తులేదు.
ఎప్పుడు స్టార్ట్ చేశారు? హైదరాబాద్లో ఉన్నప్పుడా, దుబాయ్లో ఉన్నప్పుడా, ఖతర్లో ఉన్నప్పుడా?
ఖతర్లో.
ఖతర్లో ఉన్నప్పుడు. ఎవరు చెప్పారు మీకు టిక్టాక్ స్టార్ట్ చేయాలని?
నాకు అనిపించింది చేస్తాను.
మీకు అనిపించింది. ఎన్ని వీడియోస్ పెట్టేవారు అప్పుడు?
రోజుకు ఒక వీడియో పెట్టేదాన్ని, లక్షలు వెళ్ళేది.
రోజుకో ఒక్కొక్క వీడియో లక్షలు వెళ్ళేది.
వెళ్ళేది.
ఇప్పుడు పెడితే
ఇప్పుడు పెడితే వెళ్తలే. ఖత్తర్లో ఉన్నప్పుడు పద్ధతిగా చేస్తున్నాను కాబట్టి లైక్లు వస్తలేదు.
ఎందుకు?
అందరూ అంటున్నారు చూడు, కామెంట్స్ చదివాను నేను నిన్న కాక మొన్న, చూసావా ఒకడు ఇట్టాడు కామెంట్, ఒక అమ్మాయి ఇద్దరు ఇట్టారు, చూసావా కత్తెర పాప ఖత్తర్లో ఉన్నప్పుడు లక్షలు వెళ్ళి లైకులు కామెంట్లు తెగెళ్ళి వ్యూస్ వెళ్ళి, నువ్వు ఎక్స్పోజింగ్ వాటి వల్ల ఫేమస్ అయ్యావు, నువ్వేంటి ఇప్పుడు సారీలు కట్టుకుని పద్ధతిగా చేస్తున్నావు, ఏంటి మారిపోయావు, ఇప్పుడు నీకేం లైకులు రావు, నీ క్రేజ్ తగ్గిపోయిందని ఇట్టాడు. క్రేజ్ తగ్గిపోయినా పర్లేదు, లైకులు రాకపోయినా పర్లేదు, నాకు వీడియోస్ అంటే ఇష్టం.
మళ్ళీ అప్పుడు అట్లా చేయాలని చెప్పింది ఎవరు మీకు?
బా
ఎక్స్పోజింగ్ చేసి చేయాలని?
అప్పుడా ఇప్పుడు అసలు లైకులు రావట్లేదు. అప్పుడు ఖత్తర్లో
నేను అదే అంటున్నా, ఇప్పుడు రావట్లేదు లైక్స్, ఇప్పుడు మళ్ళీ అలా స్టార్ట్ చేస్తారా?
చేయను, బాబు ఎదుగుతున్నాడు చేయను, మా బాబుకి ఎయిట్ ఇయర్స్ అంటే అలా అలా ఎదుగుతున్నాడు.
అవును, మీ బాబుకి పాత వీడియోలు చూడడా ఇప్పుడు?
తెలియదు కదా, చూస్తాడు
చూస్తాడు కదా, చూసినప్పుడు ఏమనుకుంటాడు?
ఏమంటారు.
ఏమన్నాడు?
నేనైతే ఇక్కడ దాకా షార్ట్ మామూలుగా వేసుకున్నాను.
ఆ మాటలు
మాటల నన్ను తిట్టిన వాళ్ళు తిట్టాను అంతే.
తిట్టొచ్చానా? నేర్చుకొని మరీ తిట్టారు కదా. ఎవరు నేర్పించారు మాటలు మీకు?